ఉచిత బస్సు ప్రయాణానికి మహిళలు గుర్తింపు కార్డు చూపించాల్సిందిగా అధికారులు తెలిపారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయాలనుకునే మహిళలు గుర్తింపు కార్డులు చూపించాల్సి ఉంటుంది. అప్పుడే జీరో టికెట్ జారీ చేస్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల 9వ తేదీ మధ్యాహ్నం నుండి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అమల్లోకి తెచ్చిన విషయం విదితమే. ఇప్పటివరకు ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో బాలికలు, యువతులు, మహిళలు, ట్రాన్స్జెండర్లు ఉచిత ప్రయాణం చేసినప్పటికీ ఎలాంటి గుర్తింపు కార్డులను కండక్టర్లు అడగలేదు. రోజు ఎంతమంది ఉచిత ప్రయాణం చేశారనే వివరాలను కండక్టర్లు, ఎస్ఆర్లు నమోదు చేశారు తప్ప టికెట్ల రూపంలో ఖచ్చితంగా గణాంకాలు లేకుండా పోయాయి. ఇక నుండి బస్సులో ఉచిత ప్రయాణం చేయాలంటే తెలంగాణ ప్రాంతానికి చెందిన వారుగా ధృవీకరణ తెలిపే ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు లేదా రేషన్ కార్డును చూపించి జీరో టికెట్ తీసుకోవాల్సిందేనని ప్రభుత్వం ఆదేశించింది. ఇదే విషయంపై ఆర్టీసీ అధికారులు అన్ని డిపో మేనేజర్లు, ఇతర ఉద్యోగులకు సూచనలు ఇచ్చారు. ప్రభుత్వం సూచించిన 3 గుర్తింపు కార్డులను ప్రతి మహిళ తప్పనిసరిగా వెంట తెచ్చుకోవాలని, లేకుంటే ఉచిత ప్రయాణానికి అనుమతి ఉండదని ఆర్టీసీ అధికారులు స్పష్టం చేశారు. Huzurabad depot manager Arpita Raj Kumar Jammikunta బస్టాండ్లో సందర్శించి మహిళా ప్రయాణికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ ప్రాంతానికి చెందిన వారుగా ధృవీకరణ తెలిపే ఆధార్ కార్డ్, ఓటర్ గుర్తింపు కార్డ్ లేదా రేషన్ కార్డులో ఏదైనా ఒకటి చూపించి జీరో టికెట్ తీసుకోవాల్సిందేనని సూచించారు.
ఇంకోటి ఓటర్ కార్డు, ఇంకోటి మన లైసెన్స్, ఇంకోటి పాన్ కార్డు. ఈ నాలుగు కార్డులో ఏదో ఒకటి ప్యాసింజరు కండక్టర్ కంపల్సరీ చూపెట్టాలి. చూపిస్తే జీరో టికెట్ ఇస్తారు.
అంటే
రాత్రి 12 గంటల అమలైంది సార్.
హ్మ్. అంటే
తీసుకొచ్చినాము, చాలామంది తీసుకొచ్చి ఆధార్ కార్డు కానీ వాళ్ళ దగ్గర ఏదైనా ప్రూఫ్ అని చూపుతున్నారు. అవసరం లేకుండా ఏం కాదు, సెల్ ఫోన్లలో కూడా ఫోటో కొట్టుకొని చూపెడుతున్నారు. అట్లా జీరో టికెట్ ఇస్తున్నాం.
హ్మ్.
ప్రయాణికులకు తప్పనిసరిగా మీ దగ్గర ఉన్న ఆధార్
హ్మ్. హ్మ్.
కార్డు లేకపోతే ఓటర్ ఐడి, డ్రైవింగ్ లైసెన్స్, లేకపోతే మన ఇది మన ఈ నాలుగులో ఏదో ఒక కార్డు చూపెడితే మాత్రం తప్పకుండా కండక్టర్ షో చేయాలి, చూపెట్టాలి. దానివల్ల మీకు జీరో టికెట్ ఇస్తారు. ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా బయలుదేరవచ్చు, పోవచ్చు, రావచ్చు.